Vemulawada మున్నూరు కాపు సామాజిక వర్గం నుండి vemulawada శాసనసభ్యులుగా ఎన్నికైన ఆది శ్రీనివాస్కు మంత్రివర్గంలో చోటు ఇవ్వాలని vemulawada మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పోయినేని బాలయ్య అన్నారు. ఈ సందర్భంగా సంఘ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్నూరు కాపు కులస్తులు అధికంగా ఉన్నారని తెలిపారు. vemulawada నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆది శ్రీనివాస్కు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ అధిష్టానం ఆలోచన చేసి మంత్రివర్గంలో చోటు కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం కాంగ్రెస్ సీనియర్ నాయకులు చిలుక రమేష్ మాట్లాడుతూ మున్నూరు కాపు కులస్తులను రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గుర్తించడం లేదని ధ్వజమెత్తారు. దేశానికి అన్నం పెట్టే కాపు కులస్తుల నుండి ఆది శ్రీనివాస్ ఎన్నికైనప్పటికీ రాష్ట్ర అధిష్టానం గుర్తింపు ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం ప్రధాన కార్యదర్శి సోమినేని మహేష్, గౌరవ అధ్యక్షులు నామాల పోచట్టి, బింగి శ్రీనివాస్, వారల దేవయ్య, ఉపాధ్యక్షులు నామాల రాజేశం, మర్రిపల్లి మల్లేశం, ఉప్పుల దేవరాజు, కోశాధికారి రామతీర్థం వెంకటేష్, బింగి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
All India Congress party president గారు మల్లికార్జున ఖర్గే గారికి నమస్కారము. అలాగే రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారికి, సీఎం గారికి మా యొక్క నమస్కారము. ఇంతకుముందు ఏ గవర్నమెంట్లో అయినా ఎప్పుడైనా మున్నూరు కాపులకు ప్రాముఖ్యత ఉండేది. ఆ ఆశ కొద్దే మేము ఇన్ని రోజులు మా ప్రభుత్వ విప్ ఆది సీనన్న గారికి మంత్రి పదవి వస్తుంది అనేది first round, second round, third రౌండ్లోకి కూడా వేచి చూసినాము. ఇప్పుడు మేము అనే ఇంత మెజారిటీ ఉండి కూడా బయట బయట వాళ్ళు మమ్మల్ని వేలెత్తి మరి మీరు ఇంత పెద్ద కులం ఉండి కూడా మీకు ఎలాంటి చోటు జరుగుతలేదు, మరి ఏంటిది అని చర్చించే రోజు వచ్చింది కనుక మాయందు దయచేసి మాకు ఆదిశీనన్న గారికి మిగిలిన వాటిలోనన్న చోటు కల్పించి మున్నూరు కాపుల ఆత్మగౌరవాన్ని నిలబెడతారని మేము ఆశిస్తున్నాము.
ఈరోజు మున్నూరు కాపులకు మొదటిసారిగా చరిత్ర బాధపడుతూ ఉన్నది. కాపులు ఏంది, సామాజికంగా ఎంతో గొప్పగా ఉన్నటువంటి కాపులకు ప్రాతినిధ్యం లేదు ఏందని చెప్పి మేము చాలామంది మనం అడుగుతూ ఉన్నారు. జాతి అడుగుతుంది, నేల అడుగుతుంది, భూమి అడుగుతుంది. మా గోస ఎవరు చెప్పుకోవాలి? ఒకగానొక ఎమ్మెల్యే గెలిచిండు, ఆది శ్రీనివాస్ గారు గెలిచిండు, ఆయనకి ఎంతో మంత్రి పదవి అని చెప్పి ఆశపడతాం. కల్లోలిత ప్రాంతం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఆయన నాయకత్వంలో బలహీన వర్గాలు అత్యధికంగా బాగుపడతారని చెప్పి మరి అన్ని కులాలు, బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మా సామాజిక వర్గాలందరూ కూడా బలోపేతమయ్యే దిశగా ఈనాడు పయనం చేస్తూ ఉన్నాయి. మీ వెనుక మేము ఉంటామన్నా, మీకు మంత్రి అయితే మా ఊరు బాగుపడతాయని చెప్పి చాలామంది ఆశతో ఉన్నటువంటి మరి ప్రజలు ఈనాడు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. మాకు కడుపు కోత అవుతుంది, కడుపు మంట అవుతుంది, మాకు మేమేం చేయాలో మాకు అర్థమైతలేదు. దయచేసి ప్రజలు, ప్రజాస్వామికవాదులారా, ఈ తప్పనిసరిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో మరి ఆది శ్రీనివాస్ గారికి తప్పకుండా మంత్రి పదవి రావాలని చెప్పి మేము ఒక ప్రగాఢమైన విశ్వాసం ఉంది ఈనాడు రేవంత్ రెడ్డి సర్కారు పైన.